Welcome to RL13 News. బొత్స ఉమా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పౌష్టికాహార కిట్లు పంపిణీ చేసిన KNR Dilip Damodar. Gajuwaka Srinagar Desire society హాస్టల్లో హెచ్ఐవి బాధిత పిల్లలకు బొత్స ఉమా చారిటబుల్ ట్రస్ట్ అధినేత బొత్స దిలీప్ సౌజన్యంతో పౌష్టికాహార కిట్లను ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు బొత్స దామోదర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దిలీప్ మాట్లాడుతూ తన తల్లి బొత్స ఉమా జ్ఞాపకార్థం ప్రతి నెల పేద విద్యార్థులకు, దివ్యాంగులకు, నిరాధార పిల్లలకు తన వంతు సహాయం చేస్తున్నానని అన్నారు. కేఎన్ఆర్ మాట్లాడుతూ హెచ్ఐవి బాధిత పిల్లలు ఎక్కువ మోతాదులో మందులు వేసుకుంటారు కాబట్టి బలమైన పౌష్టికాహారం తీసుకోవలసిన తరుణంలో బొత్స ఉమా ట్రస్ట్ తరపున దిలీప్ వంటి వారు ముందుకు వచ్చి అందిస్తున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పి నాగేశ్వరరావు, రంగనాయకులు, Desire society manager Lakshman, Rajani తదితరులు పాల్గొన్నారు.
మన గాజువాక 72వ వార్డులో ఉన్నటువంటి డిజైర్ సొసైటీలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా బొత్స ఉమా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు చైర్మన్ గారు బొత్స దిలీప్ గారు, జగదీష్ గారు, వాళ్ళ నాన్నగారు దామోదర్ గారు కలిసి వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం పిల్లలందరూ కూడా పౌష్టికాహార కిట్లను అందజేయడం జరిగింది. వాళ్ళ అమ్మగారు ఇటీవలే అకాల మరణం చెందారు. తర్వాత ప్రతి నెల కూడా వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎవరైతే పేద పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆయనకి అవకాశం ఉన్నంత వరకు సహాయం చేస్తున్నారు. పేద విద్యార్థులకు ఎవరికైనా ఫీజులు కానివ్వండి, ఇలాంటి పిల్లలకి ఇక్కడ తెలుసు మీ అందరికీ, ఇక్కడ హెచ్ఐవి పాజిటివ్ సోకినటువంటి పిల్లలందరికీ కూడా పౌష్టికాహారం చాలా అవసరం. ఎందుకంటే డైలీ మందులు వేసుకోవాలి కాబట్టి మంచి ఆహారం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని గుర్తించి దిలీప్ గారు, జగదీష్ గారు, దామోదర్ గారు ముగ్గురు కలిసి ఈ యొక్క పిల్లలందరికీ కూడా పౌష్టికాహార కిట్లు పంపిణీ చేసినందుకు ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి లక్ష్మణ్ గారు, అదేవిధంగా రజనీ గారు, రంగనాయకులు గారు, నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఈ డిజైర్ సొసైటీకి బొత్స ఉమా గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ప్రోటీన్ ఫుడ్ అనేది మన బొత్స దిలీప్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్లలకి ఇవ్వడం జరిగిందండి. చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. బొత్స ఉమా చారిటబుల్ తరపు నుంచి అంటే దిలీప్ మాట్లాడుతున్నానండి. నేను ఈ రోజు జరిగే కార్యక్రమంలో కేఎన్ఆర్ గారు అంటే ముఖ్య అతిథిగా రావడం చాలా అతను విలువైన టైం ఇవ్వడానికి కోసం చాలా చాలా ధన్యవాదాలు. అలానే ఈ కార్యక్రమంలో ఏమంటే రంగనాయకులు గారు, రాజశేఖర్ గారు అందరూ కూడా వచ్చి విలువైన టైం ఇచ్చిన మా మదర్ వాళ్ళ జ్ఞాపకం మొత్తం అంటే ఈ కార్యక్రమం చేసినందుకు అంటే మా ట్రస్ట్ సైడ్ నుంచి ఏమైతే మేము ఫ్యూచర్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని చూస్తున్నాం. మా మదర్ వాళ్ళ డ్రీము అంటే ప్రతి పర్సన్స్ కూడా అంటే ఏవేవి అవసరాలు ఉన్నాయో వాళ్ళకి ఏమంటే హెల్ప్ చేయాలని, అదే విధంగా మేము కూడా కంటిన్యూస్ అదే ఫాలో అవుతున్నామండి. అలానే డిజైర్ సొసైటీ మెంబర్ ఏమంటే లక్ష్మణ్ గారు, వాళ్ళ ఎంటైర్ స్టాఫ్ అందరూ కూడా మా ధన్యవాదాలు. అలానే హెల్తీగా ఉండాలని అంటే మేము ఈ రోజు అంటే ఈ ఫుడ్, హెల్తీ ఫుడ్ అంటే డొనేషన్ చేస్తున్నాం.